అనాథ స్థితిగతులను మెరుగుపరచి తెలివిని తెప్పించి తిరిగి కన్నవారికి అప్పచెపుతున్న పుణ్యలింగేశ్వరుని మహామహిమను కనులారా చూడండి. పది సంవత్సరాల క్రితం మతిస్థిమితాన్ని కోల్పోయి ఇల్లు వదలి రోడ్డుపాలైన ఈ నిర్భాగ్యురాలి పేరు భూమిక. తనను పోలీసువారు గుర్తించి ఆశ్రమంలో చేర్చగా ఆశ్రమం వారు సరి అయిన వైద్యమందించి తన ఆరోగ్యాన్ని బాగుపరిచారు. అందరూ తనను ముక్కా అని పిలుస్తారు. తనది అశ్వరావుపేట దగ్గరలో ఉన్న పాత మామిళ్లగూడెం గ్రామమని భూమిక అలయాస్ పుష్ప చెప్పగా తనని వారి బంధువులకు అప్పజెప్పాలని ఆశ్రమం నిర్ణయించుకుంది. మీరే చూడండి, ఆశ్రమ పనుల్లో ఎంత శ్రద్ధ పెట్టి తోటి అభాగ్యులకు సేవలు చేస్తుందో. తాను పూర్తిగా కోలుకున్నదనడానికి ఇంతకన్నా సాక్ష్యం కావాలా? తన జీవితాన్ని బాగుపరచి ఇంటికి చేర్చుతున్న పుణ్యలింగేశ్వరస్వామి భూమికను మనస్ఫూర్తిగా ఆశీర్వదించి నడిపిస్తున్నాడు. భూమిక సక్రమంగా దారి చూపుతుందా? ఎప్పుడో ఇల్లు వదిలిన భూమిక తన ఇంటిని గుర్తుపడుతుందా? అయినవారు తనని ఆదరిస్తారా? తన అక్కే తన ప్రాణమనుకుంటున్న చెల్లిని చేరదీస్తుందా? వేచి చూద్దాం. ఎట్టకేలకు పాతమామిళ్లగూడెం చేరుకున్నారు. ఊరివారి సాయంతో భూమిక ఇల్లు చేరుకున్నారు. కాని వారి అక్కాబావ పొరుగూరులో ఉంటున్నారని స్థానికుల సాయంతో తెలుసుకున్నారు. పక్కవారిని అడిగి ఫోన్ నెంబర్ తెలుసుకుని వారికి కాల్ చేయగా వారు మాట్లాడుతున్న సంభాషణను కూడా విందాము.
హలో, చిలకమ్మనా అండి?
చిలకమ్మ.
ఇది ఉన్నదా ఆమె చిలకమ్మ?
ఇప్పుడే బయటికి వెళ్ళింది.
ఇప్పుడు ఈమె మరదలు, మీ మరదలు తెలుసా? మరద భూమిక, పుష్ప.
పుష్ప తెలిసి.
మీ మరదలు మీ ఇంటికి తీసుకొచ్చాము ఇక్కడ ఊర్లకు.
ఏ
ఆ, అదే మీరు తీసుకెళ్ళడానికి రావాలని ఫోన్ చేసినాం.
ఎక్కడ దొరికిందండి మీకు?
మాకు సిటీలో దొరికింది, మా పోలీసు వాళ్ళు తీసుకొచ్చారు అన్నట్టు.
పోలీసులు?
ఉమ్, పది సంవత్సరాలు కదా తప్పు మీ మరదలు. ఉమ్, పోలీసు వాళ్ళు తీసుకొచ్చారు. కొద్దిగా హెల్త్ బాగాలేకుండా బాగా చేసినాం, తీసుకొచ్చినాం మీ ఊర్లకు. మీకు అండవారు చేద్దామని వచ్చినాం అన్నట్టు ఇక్కడ మీ ఊర్లకు. ఆ, ఒక్కసారి ఒక్క నిమిషం లైన్లో ఉండు,
చిన్నానండి, చిన్నాన్న.
ఒక్క నిమిషం మరి మాట్లాడి చెప్పు. పొద్దునాడు తీసుకోవద్దా అని చెప్పు వాళ్ళకు,
వాయ్.
సరేనా
సరే.
అమ్మ? ఒకసారి మాట్లాడతా.
మళ్ళీ వెళ్తావా? ఈడ నుంచి ఉంటావా?
చూపించింది కదా, ఇక్కడికి తీసుకెళ్తాం
ఉం? చూపించు, బాగా చూపించు. కానీ
కదా.
నేను ఉండనా?
నేనే ఉంటా.
మా ఇంటికాడ ఉంచాలా?
తగిలి.
ఉం, ఇక్కడే ఇంటికాడ మీ అక్క దగ్గరే ఉండు, ఎటు పోమాకు మళ్ళీ, సరేనా?
ఒక నైట్ పొద్దున ఎన్ని పొద్దున ఎనిమిది గంటలకు వచ్చి తీసుకెళ్ళు. ఇప్పుడు పొద్దున తీసుకెళ్ళు సార్.
రేపు పొద్దున వచ్చి తీసుకెళ్తావా?
బాగున్నా.
ఆహా.
వారి బంధువులైన భాస్వరాజుల సునీత గారికి భూమికను అప్పజెప్పమని వాళ్ల బావ చెప్పిన ప్రకారమే ఆశ్రమం వారు అప్పజెప్పి పయనమైనారు.
అమ్మ నాన్న అనాథాశ్రమం కనుక చాలా బాగా చూసినందుకు చాలా thanks.
భూమికను ముద్దుగా పిలిచే ఈ ముక్క ఎంచక్కా నూతన జీవితాన్ని గడపాలని, తనకు ఎటువంటి అడ్డంకులు ఎదురవ్వకూడదని మనసారా కోరుకుంటుంది అమ్మా నాన్న అనాథ ఆశ్రమం. సర్వే జనాః సుఖినో భవంతు.